సంధ్యా థియేటర్ ఘటనపై కేసులో పోలీసులు దర్యాప్తునకు ముమ్మరం చేశారు. ఇప్పటికే ఈ కేసులో సినీ నటుడు అల్లు అర్జున్ కు మధ్యంతర బెయిల్ ను హైకోర్టు మంజూరు చేసిన విషయం తెలిసిందే. అయితే అల్లు అర్జున్ మీడియా సమావేశం ఏర్పాటు చేసి సంధ్యా థియేటర్ ఘటనలో తన తప్పు ఏమీ లేదని చెప్పాడు. దీంతో అల్లు అర్జున్ మీడియా సమావేశం పెట్టడాన్ని పోలీసులు తీవ్రంగా పరిగణిస్తున్నారు. బెయిల్ నిబంధనలు ఉల్లంఘించారని పేర్కొంటున్నారు. ఈ క్రమంలో ఆయన బెయిల్ రద్దుపై పోలీసులు అపీల్ పిటిషన్ దాఖలు చేయనున్నట్లుగా తెలిసింది. ఇవాళ హైకోర్టులో పిటిషన్ దాఖలు చేసే అవకాశం ఉంది. ఘటన జరిగిన రోజు అల్లు అర్జున్ తీరుపైన కాకీలు అసంతృప్తితో ఉన్నారు. రేవతి మృతి తెలిసి కూడా తెలియదని అల్లు అర్జున్ చెప్పడం ఆయన విచక్షణకే వదిలేయాలని ఆదివారం నిర్వహించిన మీడియా సమావేశంలో నగర సిపి సివి ఆనంద్ అన్నారు. థియేటర్లో ఉన్న అల్లు అర్జున్కు పోలీసులు విషయం చెప్పారు, కానీ రేవతి మృతి మరుసటి రోజు తెలిసింది అని అల్లు అర్జున్ మాట మార్చాడు అంటూ సిపి పేర్కొన్నారు. మీడియా సమావేశంలో సంధ్యా థియేటర్ ఘటన సమయంలో వీడియోలను ప్రదర్శిస్తూ సిపి ప్రజెంటేషన్ ఇచ్చారు. న్యాయపరంగా అల్లు అర్జున్ కేసును ఎదుర్కొంటామని సిపి ఆనంద్ పేర్కొన్నారు. మరోవైపు అల్లు అర్జున్ నివాసం వద్ద ఓయూజేఏసీ నేతలు ఆందోళనకు దిగారు. ఈ క్రమంలో పోలీసులు ఆరుగురు ఓయూజేఏసీ నేతలను అరెస్ట్ చేసి జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్కు తరలించారు. అర్జున్ నివాసం వద్ద జరిగిన ఘటనపై డీజీపీకి ఫోన్ చేసి సీఎం రేవంత్ రెడ్డి ఆరా తీశారు. ఇలాంటి ఘటనలు మరొకసారి పునరావృతం కాకుండా జాగ్రత్తలు తీసుకోవాలని రేవంత్ ఆదేశించారు. సినీ ప్రముఖుల ఇళ్లపై దాడి ఘటనను ట్విట్టర్ వేదికగా సీఎం రేవంత్ రెడ్డి ఖండించారు. శాంతి భద్రతల విషయంలో కఠినంగా వ్యవహరించాల్సిందిగా రాష్ట్ర డీజీపీ నగర పోలీస్ కమిషనర్ను ఆదేశిస్తున్నారని తెలిపారు. ఈ విషయంలో ఎలాంటి అలసత్వాన్ని సహించేది లేదు అని అన్నారు. అదేవిధంగా సంధ్యా థియేటర్ ఘటనలో సంబంధం లేని పోలీస్ సిబ్బంది స్పందించకుండా ఉన్నతాధికారులు జాగ్రత్తలు తీసుకోవాలని రేవంత్ రెడ్డి ఆదేశించారు.